వెలుగుల మాత్రమే వెలిసరవమ్మా ప్రతి వాడన నిలుపగలిగ యోధులే రమ్మా ఒక వాడక పరిమితమా అంబేద్కరుడు ప్రతి వాడికి హక్కులను పంచినవాడు భారత రాజ్యాంగ నిర్మాత దేశ తొలి న్యాయశాఖ మంత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధాంతిని దేశవ్యాప్తంగా వారిని స్మరించుకుంటూ వారి సేవల్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజు ఘనంగా జరుపుకుంటున్నాం ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన మధ్య లేకపోయినా వారు వేసిన బాట సమసమాజ సమాజ స్థాపన అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా ఆ రోజే వారు రాజ్యాంగాన్ని రచించడం జరిగింది భారతదేశంలో అంబేద్కర్ గారు సాధించిన లో ఏ వ్యక్తి సాధించలేదు అనేది ఒక వాస్తవం అనేక రంగాల్లో వారు నిష్ణాతుడు అందుకనే ఆ గురుతరమైన బాధ్యతని రోజు వారికి అప్పదింప అప్పజెప్పటం వారు దాన్ని విజయవంతంగా పూర్తి చేయటం ఈనాటికి మన రాజ్యాంగం ప్రపంచానికి స్ఫూర్తిదాయకంగా నిలవటం అనేది వారి గొప్పతనానికి నిదర్శనం ముఖ్యంగా ఆయన కులమతాలకి అతీతంగా పనిచేసిన వ్యక్తి చాలామంది అంబేద్కర్ అంటే మా ఒక కులానికి సొంతం అనే చెప్పే భావాన్ని సమాజంలో కలగజేస్తున్నారు ఇది తప్పు అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించారు అలాగే అంబేద్కర్ గారు అనేక దేశాలు తిరిగి అనేక వ్యవస్థల్ని అర్థం చేసుకొని రాజ్యాంగ నిర్మాణంలో వాటన్నిటినీ కూడా రాబోయే తరాలు ఎన్ని మార్పులు వస్తాయి వాటిని కూడా ముందుగా ఊహించుకొని ఒక గొప్ప రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి అంబేద్కర్ గారు వారు ముఖ్యంగా స్కూల్స్ అంటే వారి చాలా ప్రేమ అంబేద్కర్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు ఒక పాఠశాల అనేది భవిష్యత్తుల తరాలని తీర్చిదిద్దేది ఒక పరిశుభ్రమైన వాతావరణంలో ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో పాఠశాలలు ఉండాలని చెప్పేసి వారు చెప్తా ఉంటారు ఎందుకంటే ఎన్నో కష్ట నష్టాలు ఎన్నో అత్యంత పేదరికం నుంచి వారు వచ్చారు కొంతమంది దాతల సహ సహాయ సహకారాలతోటి వారు ఆ స్థాయికి ఎదిగారు అందుకనే ఆయనకి కులం మతం అనేది లేదు ఆయన విద్యాభివృద్ధికి ఆయన అభివృద్ధికి తోడ్పడిన వాళ్ళు వేరువేరు కులాల వాళ్ళు కూడా ఉన్నారు అందుకని ఆయన ఎక్కడ కులాలని గురించి ప్రస్తావించలే ఎప్పుడు కూడా అట్టడుగు వర్గాలు ఏ కులమైనా ఏ మతమైనా అట్టడుగున ఉన్న వారికి న్యాయం చేయాలి వారికి ఇవ్వాలి అని చెప్పేసి మరి మాట్లాడిన ఒక గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు వారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను